Hello yes friends, welcome to DNR Academy. APPSC group 2 S&T revision సిరీస్లో భాగంగా ఏదైతే మెయిన్స్ టాపిక్స్ ఉన్నాయో వాటిపైన ఎస్ఎన్టీలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని ఎంసీక్యూ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఎంసీక్యూలో ఉన్న ఫోర్త్ వీడియో. ఇంతకు ముందు 3 వీడియోస్ అని చేయడం జరిగింది ఇంపార్టెంట్ ఎంసీక్యూ బిట్స్ పైన. సో ఎవరైనా సరే ఆ వీడియోస్ మిస్ అయ్యింటే డిస్క్రిప్షన్ దానికి లింక్ ఇవ్వడం జరుగుతుంది, సో చూడండి. సో ఈ వీడియోస్ ఏంటంటే ప్రతి క్వశ్చన్ కూడా 10 to 20 question 20 seconds మధ్యలో ఉంటుంది. సో ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయొద్దు, స్మాల్ స్మాల్ క్వశ్చన్సే. బట్ ఏంటంటే మేము ఈ క్వశ్చన్ని బేస్ చేసుకుని దానికి రిలేటెడ్ ఉన్న information కూడా మన ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అంటే ఇట్లా single MCQ question with answer అని కాకుండా ఏదైతే ఎంసీక్యూ క్వశ్చన్ ఇచ్చామో దాని రిలేటెడ్ టాపిక్స్ కూడా డైలీ డిస్కస్ చేద్దాం. సో ఎవరు టైం వేస్ట్ చేయకుండా మనం డైరెక్ట్గా వీడియోలోకి వెళ్దాం. సో ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. ప్రాథమిక కాలుష్య కారకాలు మరియు ద్వితీయ కాలుష్య కారకాలు అని చెప్పి అడిగారు. సో దీని యొక్క ఆన్సర్ మీరు క్వశ్చన్ 1 or 2 seconds హోల్లో ఉంటుంది. సో మీరు యొక్క ఆన్సర్ ఒకసారి మీరు ట్రై చేయండి, మీకు సమ్ ప్రాక్టీస్ లాగా ఉంటుంది. చూడొచ్చు ఆన్సర్. ప్రాథమిక కాలుష్య కారకాలు అంటే ప్రైమరీ పొల్యూటెంట్స్ అంటారు. ఇవి పర్యావరణ జీవులపై ప్రత్యక్ష ప్రభావాన్ని కలిగి ఉంటాయి. అంటే డైరెక్ట్గా ఎన్విరాన్మెంట్ మీద అటాక్ చేయడం జరుగుతుంది. సో ఈ ప్రైమరీ పొల్యూటెంట్స్ నుండి వచ్చే యొక్క పొల్యూటెంట్సే ద్వితీయ కాలుష్య కారకాలు అంటారు, సెకండరీ పొల్యూటెంట్స్. అవి ఈ ప్రైమరీ పొల్యూటెంట్స్ ఏమని చూద్దాం. ఏరోజోల్స్ కానివ్వండి, sulphur dioxide, nitrogen oxide, carbon monoxide, hydrocarbons, ఇట్లాంటివన్నీ కూడా ఇవి డైరెక్ట్గా ఎన్విరాన్మెంట్లోకి ఎంటర్ అయ్యి ఎన్విరాన్మెంట్ని పొల్యూట్ చేస్తాయి. ఈ ద్వితీయ కాలుష్య కారకాలు ఏంటంటే ప్రైమరీ పొల్యూటెంట్స్ నుండి ఇవి ఫామ్ అవుతాయి. Because suppose చూడండి, acid rain, oxides of nitrogen and sulphur ఉంది కదా, సో దానివల్ల యాసిడ్ రైన్ ఫామ్ అవడం జరుగుతుంది. సో ఫోటోకెమికల్ స్మాగ్ కానీ, పెరాక్సీ ఎస్టల్ నైట్రేట్, సో ఇట్లాంటివన్నీ వీటిని ద్వితీయ కాలుష్య కారకాలు అంటారు, సెకండరీ పొల్యూటెంట్స్. సో ఇది. సో దీంతోపాటు మీరు కొన్ని ముఖ్యమైన పదాలను తెలుసుకోవాల్సి ఉంటుంది. మిస్ట్ అంటే ఏంటి, ఫాగ్ అంటే ఏంటి, స్మాగ్, హేజ్, ఏరోసోల్, ఇట్లాంటి టర్మ్స్ ఉన్నాయి. ఇటు ఒక టర్మ్స్కి మీరు డెఫినేషన్ అనేది మీరు తెలుసుకోవడం జరుగుతుంది. తర్వాత క్వశ్చన్ చూద్దాం. బయోరాక్ టెక్నాలజీ అంటే ఏంటని అంటున్నారు. సో క్వశ్చన్ హోల్డ్లో ఉంటుంది, ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు ఆన్సర్ చూద్దాం. బయోరాక్ టెక్నాలజీ ఏంటంటే to produce natural building materials in the sea, సముద్రంలో సహజ నిర్మాణ సామాగ్రి ఉత్పత్తి చేయడానికి. మీన్స్ ఏంటంటే restoration of damaged coral reefs. ఏదైతే డ్యామేజ్డ్ కోరల్ రీఫ్స్ ఉంటాయో దాన్ని మళ్ళీ రీఅరేంజ్ చేయడానికి ఉపయోగించే టెక్నాలజీ బయోరాక్ టెక్నాలజీ అని అంటారనమాట. ఇది కోరల్ రీఫ్స్ అంటే ఈ మన సముద్రంలో ఉండే ప్రవాహ భిత్తికలు. సో వాటికి సంబంధించినటువంటి టెక్నాలజీ, వాటిని మళ్ళీ రీప్రొడ్యూస్ చేయడానికి, రీస్టోర్ చేయడానికి ఉపయోగించే టెక్నాలజీ ఈ యొక్క బయోరాక్ టెక్నాలజీ. సో తర్వాత క్వశ్చన్ చూద్దాం.
London smog and Los Angeles smog అని అడుగుతున్నారు. సో క్వశ్చన్ ఒకసారి ఆన్సర్ ఒకసారి మీరు థింక్ చేయండి. లండన్ స్మాగ్ అంటే ఏంటి, లాస్ ఏంజల్స్ స్మాగ్ అంటే ఏంటని. సో ఇప్పుడు ఆన్సర్ చూద్దాం. లండన్ స్మాగ్, ఈ యొక్క లండన్ స్మాగ్ అది ఈ ఫస్ట్ టైం ఇది లండన్ ఒక సిటీలో ఫామ్ అయింది. సో పేరు మీద దీనికి లండన్ స్మాగ్ అని పెట్టడం జరిగింది. లండన్ స్మాగ్ని సల్ఫర్ స్మాగ్ అని కూడా అంటారు. సో చూడచ్చు, మొదట లండన్లో ఏర్పడింది. సో ఇది గాలిలో ఉన్న సల్ఫర్ ఆక్సైడ్లు అధికంగా ఉండడం వల్ల సల్ఫర్ స్మోగ్ అనేది ఏర్పడుతుంది. సో సల్ఫర్ బేరింగ్ శిలాజ ఇంధనాల వాడకం, ముఖ్యంగా బొగ్గు. ఇది 19th century స్టార్టింగ్లో మనకి ఇండస్ట్రియల్ రెవల్యూషన్ టైంలో ఎక్కువగా బొగ్గును యూజ్ చేశారు. సో ఆ టైంలో ఇది లండన్లో ఏర్పడడం వల్ల దీన్ని లండన్ స్మాగ్ అని చెప్తారు. ఇప్పుడు లాస్ ఏంజల్స్ స్మాగ్ అంటే ఏంటో చూద్దాం. ఈ లండన్ స్మాగ్ ఇంకో పేరు ఏంటంటే దీన్ని గ్రేట్ స్మాగ్ అంటారు, కిల్లర్ స్మాగ్ అంటారు, గ్రే ఎయిర్ స్మాగ్ అని కూడా ఈ యొక్క లండన్ స్మాగ్కి వేరే నేమ్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇది ఒక లండన్ స్మాగ్. ఇప్పుడు లాస్ ఏంజల్స్ స్మాగ్ అంటే ఏందో చూద్దాం. ఇది ఫోటో కెమికల్ స్మాగ్ అని అంటారు. ఇది మెయిన్గా చూడొచ్చు, ఫోటో కెమికల్ స్మాగ్ పెద్ద సంఖ్యలో ఆటోమొబైల్స్ అంటే నైట్రోజన్ ఆక్సైడ్స్ ఈ ఉన్న ఏరియాలో ఇది ఎక్కువగా మనకి ఉద్భవిస్తుందని చెప్పి చెప్తున్నారు. ఈ మన గాల్లో నైట్రోజన్ ఆక్సైడ్స్ ఎక్కువగా ఉండడం వల్ల మరియు కార్బన్ సమ్మేళనాలు ఉండడం వల్ల ఈ యొక్క ఏంటది లాస్ ఏంజల్స్ స్మాగ్ అనేది ఏర్పడడం జరుగుతుందని చెప్పి చెప్తున్నారు. దీనిలో ఓజోన్ అనేది సెకండరీ పొల్యూటెంట్గా ఏర్పడడం జరుగుతుంది. ఎక్కువగా ఏంటంటే మనకి ఆటోమొబైల్ వెహికల్స్ నుండి వచ్చినటువంటి యొక్క ఏదైతే కార్బన్ పార్టికల్స్ ఉంటుందో దానివల్ల ఈ యొక్క లాస్ ఏంజల్స్ స్మాగ్ అనేది ఏర్పడడం జరుగుతుంది. ఓకే, దీన్ని నైట్రోజన్, ఇది మెయిన్గా నైట్రోజన్ ఆక్సైడ్స్ యొక్క ఫార్మేషన్ వల్ల కూడా ఇది వస్తుంది. సో తర్వాత క్వశ్చన్ చూద్దాం. భోపాల్ గ్యాస్ ట్రాజడీ అనేది ఇది one of the biggest industrial man made disasters. ఇది భోపాల్ గ్యాస్ ట్రాజడీ. ఇది ఇండియాలో కాదు, ఆల్మోస్ట్ వరల్డ్లో ఉన్నటువంటి ఫస్ట్ డిజాస్టర్లో ఇది one of the major disaster. ఇది మనకి ఓ మ్యాన్ మేడ్ డిజాస్టర్ అని చెప్పవచ్చు. ఇది December 2nd night, December 3rd early morning 1984లో ఇది భోపాల్లో వచ్చింది. అది మనకి ఈ గ్యాస్ రిలీజ్ అంటే MIC methyl isocyanide అనేటువంటి వాయువు దీని నుండి లీకేజ్ అవ్వడం జరిగింది. దీనివల్ల ఎంతమంది ఎఫెక్ట్ అయ్యారు అంటే ఆల్మోస్ట్ 5 lakh people అనే వాళ్ళు ఈ యొక్క గ్యాస్ వల్ల ఎఫెక్ట్ అయ్యారని చెప్పి చెప్తారు. Bhopal gas tragedy. Next question, వాయు నాణ్యత సూచి ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్లో పేర్కొన్న కారకాలు అంటే ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్లో ఏ గ్యాస్ ఉన్నాయని చెప్పి అడుగుతున్నారు. ఒకసారి క్వశ్చన్ ఆలోచించండి, ఆన్సర్ చూద్దాం. సో ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్లో PM10, PM2.5, nitrogen oxide NO2, sulphur dioxide, carbon monoxide, ozone, ammonia and PB lead. ఈ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్లో ఈ పార్టికల్స్ ఉంటాయి. సో మీ క్వశ్చన్ ఏంటంటే each of the following are mentioned in the air quality index అని చెప్తారు గ్యాసెస్. దీనిలో మేజర్గా మీరు చూడాల్సింది ఏంటంటే దీనిలో కార్బన్ డైఆక్సైడ్ అనేది ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్లో లేదు. ఓకే, సో అది మీరు చూడొచ్చు. ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్లో లేని గ్యాస్ ఏదైనా కూడా క్వశ్చన్ రావచ్చు, లేని వాయువు అది carbon dioxide. Okay, next question చూద్దాం.
పిల్లల వాతావరణ ప్రమాద సూచిని విడుదల చేసింది చెప్పి మేజర్గా పిల్లల కోసం, చిల్డ్రన్ కోసం ఏ రిపోర్ట్ వచ్చింది సార్ అది మీకు తెలిసిందే చాలామందికి, అది యూనిసెఫ్. యూనిసెఫ్ అనేది ఈ చిల్డ్రన్ యొక్క ప్రమాద వాతావరణ సూచిని ఇండికేట్ చేస్తుంది UNICEF. Children climate risk index అంటారు, CCRI. Next చూద్దాం, who publish world climate risk index. So ఇక్కడ హూ కాదు, అదే WHO world health organisation కాదు, హూ ఎవరు పబ్లిష్ క్లైమేట్ రిస్క్ ఇండెక్స్ని? German Watch and environmental think tank organisation అనేది మనకి వరల్డ్ క్లైమేట్ రిస్క్ ఇండెక్స్ని పబ్లిష్ చేయడం జరుగుతుంది. క్లైమేట్ రిస్క్ ఇండెక్స్ని ఎవరు పబ్లిష్ చేస్తారంటే German Watch. Okay, next question, SAFAR వ్యవస్థ ఏ మంత్రిత్వ శాఖకు కిందకు వస్తుందని చెప్తారు? సఫార్ అంటే ఏంటంటే system of air quality and weather forecast. నేను ఇంకో వీడియోలో చెప్పాల్సింది ఏంటంటే మీరు వీడియోని ఎవరు కూడా మ్యూట్లో పెట్టి వినొద్దు, ఎందుకంటే మేము ఇక్కడ ఉన్న క్వశ్చన్ కంటే మీకు అడిషనల్ ఇన్ఫర్మేషన్ అనేది చెప్పడం జరుగుతుంది. సో వీడియోని కూడా మీరు స్కిప్ చేయకుండా వినే ప్రయత్నం చేయండి. క్వశ్చన్తో కాకుండా అడిషనల్ ఇన్ఫర్మేషన్ కూడా మీకు వచ్చే అవకాశం ఉంటుంది. సఫార్ వ్యవస్థ ఆల్రెడీ చెప్పాం కదా, ఇది మినిస్టర్ ఆఫ్ ఎర్త్ సైన్సెస్ కోసం ఉంటుంది. సో సఫార్ సిస్టమ్ దేనికి సంబంధించింది అంటే ఎయిర్ క్వాలిటీకి సంబంధించి ఆర్ ఎయిర్ పొల్యూషన్ సంబంధించింది సఫార్ సిస్టమ్. ఇది ఏ మినిస్ట్రీ కింద వస్తుందంటే మినిస్టర్ ఆఫ్ ఎర్త్ సైన్సెస్. దీంతోపాటు Indian Institute of Tropical Meteorology Pune అంటే Minister of Earth Sciences with the collaboration of IITM పూణేతో ఈ రెండు కలిపి ఒక సఫార్ వ్యవస్థ అనేది ఎయిర్ క్వాలిటీ కోసం డిజైన్ చేయడం జరిగింది. Next question, national clean air programme అంటున్నారు, దీనికోసం చెప్పమంటున్నారు. ఇది మన ఇండియాలో first ever national framework air quality management కోసం ఉద్దేశించి ప్రారంభించబడిన మొట్టమొదటి ఒక ఇనిషియేటివ్ ఏంటి అంటే నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రామ్. ఇది 2019లో Minister of Environment, Forest and Climate Change వారు దీన్ని ప్రారంభించడం జరిగింది. ఈ నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రామ్ కింద వీళ్ళు ఒక పోర్టల్ని స్టార్ట్ చేసి దాని పేరు ఏంటంటే ప్రాన్. ప్రాన్ అంటే ప్రాణవాయు, ఆక్సిజన్ సంబంధించింది. So PRAN portal national clean air ప్రోగ్రామ్కి సంబంధించింది అందులో Minister of Environmental Forest and Climate Change. Next question, list of pollutant and national ambient air quality index. So మీరు ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్లో ఉన్న పొల్యూటెంట్స్ కోసం తెలుసుకోవాలి, నేషనల్ అంబియంట్ ఎయిర్ క్వాలిటీ ఉన్న పొల్యూషన్స్ కోసం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఆల్మోస్ట్ రెండు ఒకటి ఉంటాయి, కాకపోతే దీనిలో కొన్ని పొల్యూటెంట్స్ అడిషనల్గా యాడ్ అయి ఉంటాయి. PM10, 2.5, SO2, NO2, CO, carbon monoxide, ammonia, ozone, lead, ఇక్కడ వరకు కూడా అన్నీ కూడా మనకి ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్లు ఉన్నవే. దీనికి అడిషనల్గా benzene, benzopyrene, arsenic and nickel అనేవి అడిషనల్గా యాడ్ అయ్యి, సో దీనిలో కూడా కార్బన్ డైఆక్సైడ్ అనేది లేదు. నేషనల్ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్లో కానీ నేషనల్ అంబియంట్ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్లో కానీ కార్బన్ డైఆక్సైడ్ అనేది లేదు, అది మీరు ఒకసారి చూసుకోవాలి.
గ్రీన్ క్రాకర్స్ are పర్యావరణ హిత క్రాకర్స్ని ఎకో ఫ్రెండ్లీ క్రాకర్స్ అని కూడా అంటారు. ఈ క్రాకర్స్ని ఏ ఒక ఆర్గనైజేషన్ డిజైన్ చేసింది అంటే దాని మీనింగ్ ఏ ఒక ఆర్గనైజేషన్ తయారు చేసిందంటే means CSIR, Council for Scientific and Industrial Research with NEERI, మనకి నీరీ సపోర్ట్తో, నీరీ నాగ్పూర్ ల్యాబొరేటరీస్తో ఈ రెండు ఆర్గనైజేషన్ కలిసి గ్రీన్ క్రాకర్స్ని డిజైన్ చేయడం జరిగింది. ఇది మీన్స్ ఎకో ఫ్రెండ్లీ క్రాకర్స్. యాక్చువల్గా ఏంటంటే మామూలు క్రాకర్స్లో బేరియం నైట్రేట్ అనేది మనకి ఎక్కువగా ఉంటుంది. సో గ్రీన్ క్రాకర్స్లో ఏంటంటే మనకి పొటాషియం నైట్రేట్ అనేది బేరియం నైట్రేట్ ప్లేస్లో పొటాషియం నైట్రేట్ రిప్లేస్ చేయడం జరుగుతుంది. So this is for environmental friendly. Next question, water utilization chronological. యాక్చువల్గా వాటర్ యూటిలైజేషన్ అనేది ఇది క్రొనాలజికల్ ఆర్డర్స్ అనేది మీరు ఎగ్జామ్లో కొంచెం ఇంట్రెస్ట్ చూసుకోవాల్సి ఉంటుంది. ఏ క్రొనాలజికల్ ఆర్డర్లో ఏంటుంది, ఇన్ కేస్ జీడిపిలో క్రొనాలజికల్ ఆర్డర్ అయితే మనకి service sector, industrial sector, agriculture sector ఉంటుంది. సో ఇట్లా వాటర్ యూటిలైజేషన్లో క్రొనాలజికల్ ఆర్డర్ అనేది మీరు చూడాల్సి ఉంటుంది, ఏ ఇండస్ట్రీ ఎక్కువగా వాటర్ యూటిలైజ్ చేస్తుందని. So first agriculture industry use చేస్తుంది, ఆల్మోస్ట్ 87% అనేది మనకి అగ్రికల్చర్ ఇండస్ట్రీ వస్తుంది. తర్వాత మనకి ఇండస్ట్రీస్ 8% అండ్ హౌసింగ్ అనేది మనకి 5%. యాక్చువల్లీ ఇండియా అయితే అగ్రికల్చర్ బేస్డ్ కంట్రీ, వ్యవసాయ ఆధారిత దేశం. సో ప్రజెంట్ ఏంటంటే ఇండియాలో 87% ఆఫ్ the మనకి వాటర్ యూటిలైజేషన్ అనేది అగ్రికల్చర్ ల్యాండ్కి అయితే యూటిలైజ్ చేయడం జరుగుతుంది. Okay, next question, BOD biological oxygen demand and biomagnification అంటే ఏంటని అడుగుతున్నారు. సో దీని ఆన్సర్ ఒకసారి మీరు ట్రై చేయండి. BOD అంటే ఏంటి, బయాలజికల్ ఆక్సిజన్ డిమాండ్ అంటే ఏంటో చూద్దాం. BOD indicates the amount of organic matter present in the water. అంటే బయాలజికల్ ఆక్సిజన్ డిమాండ్ అనేది వాటర్లో ఉన్నటువంటి ఆర్గానిక్ మ్యాటర్ యొక్క లెవెల్స్ని ఇండికేట్ చేస్తుంది. So low BOD is indicator of good quality. అంటే వాటర్లో BOD తక్కువ ఉంటే వాటర్ క్వాలిటీ ఎక్కువ ఉంటుంది, వాటర్ లెవెల్లో BOD ఎక్కువ ఉంటే వాటర్ అనేది పొల్యూటెడ్ వాటర్గా వస్తుంది. So BOD biological oxygen demand అది ఆర్గానిక్ మ్యాటర్ని ఇండికేట్ చేస్తుంది. వాటర్లో BOD తక్కువ ఉంటే వాటర్ అనేది గుడ్గా ఉంటుంది అని చెప్పొచ్చు. బయోమ్యాగ్నిఫికేషన్ అంటే ఏంటి? బయోమ్యాగ్నిఫికేషన్ ఆల్సో అనేది bio amplification or biological magnification. ఇది increasing concentration of substances that toxic material in the tissue of. Biomagnification అంటే ఏం లేదు, ఒక ఫుడ్ చైన్ తీసుకుంటే ఫుడ్ చైన్లో ఉన్నటువంటి మనకి ఏదైతే టాక్సిక్ కెమికల్ ఉందో అది ఒక లెవెల్ నుండి ఇంకొక లెవెల్కి ఇంక్రీజ్ అవుతూ ఉండడాన్ని మీన్స్ బయో ఆంప్లిఫికేషన్ అవుతూ ఉండడాన్ని బయో మ్యాగ్నిఫికేషన్ అంటారు. సో మీకు దీనికి ఎగ్జాంపుల్ చెప్పొచ్చు. ఎలా అంటే సపోజ్ ఒక పొల్యూటెడ్ ఫిష్ ఉంది, ఆ పొల్యూటెడ్ ఫిష్ని ఇంకొక బిగ్ పొల్యూటెడ్ ఫిష్ అని తినడం జరిగింది. అది తిన్న తర్వాత ఆ యొక్క పొల్యూటెడ్ ఫిష్ని తర్వాత హ్యూమన్స్ అనేది తినడం జరిగింది. సో ఇట్లా ట్రోపిక్ లెవెల్స్ ఏంటంటే పొల్యూటెడ్ ఫిష్ని తినడం వల్ల వాళ్ళకి లెవెల్ ఆఫ్ టాక్సిక్ కెమికల్స్ అనేది స్టేజెస్ ఇంక్రీజ్ అవుతూ హ్యూమన్స్ తర్వాత టాక్సిక్ అవ్వడం జరుగుతుంది. తర్వాత వాళ్ళు నెక్స్ట్ స్టేజ్లో ఉండి వాళ్ళు ఏమైనా సరే వేరే ఆర్గనిజమ్స్ పెట్టినట్టు అవి టాక్సిక్ అవ్వడం జరుగుతుంది. ఇట్లా లెవెల్స్లో ఏంటంటే టాక్సిక్ లెవెల్ పెరుగుతుంటే దాన్ని బయో మ్యాగ్నిఫికేషన్ అంటారు. సో బయో యాంప్లిఫికేషన్ అంటే పెరగడం. సో ఇది నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం.
ఐఎస్ఐ ప్రకారం నీటి యొక్క పిహెచ్ స్థాయి ఎంత అంటున్నారు. సో ఇది చూద్దాం. సింపుల్ క్వశ్చన్సే, బట్ ఏంటంటే మనం కొన్ని కొన్ని సిల్లీ క్వశ్చన్స్ వదిలిపెట్టినప్పుడు కూడా ఎగ్జామ్లో అవే మనకి మేజర్ డ్రాబ్యాక్ అవుతాయి. సో అందుకే ఇట్లాంటి క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. పిహెచ్ వాల్యూ ఎంత ఉంటే 6.85, 6.5 to 8.5 ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, మినుమత వ్యాధి ఏ మూలకం సంబంధించింది? వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్, ఇది చాలామంది తెలిసిందే. మెర్క్యూరీకి సంబంధించినటువంటి ఇది మినిమత కన్వెన్షన్ జరిగింది ఈ ఏరియాలో. ఈ ఏరియాలో ఇది I think rush మినిమత convention జరిగింది మనకి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో మీరు ఇంకొక డిసీజ్ చెప్పడం మర్చిపోయాను, బ్లాక్ ఫుట్ డిసీజ్. ఇది వెస్ట్ బెంగాల్లో మనకు ఉంటుంది. బ్లాక్ ఫుట్ డిసీజ్ అనేది వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి గ్రౌండ్ వాటర్ రిసోర్స్లో ఈ యొక్క కంటామినేటెడ్ వాటర్ వల్ల ఆ ఏరియాలో బ్లాక్ ఫుట్ డిసీజెస్ అనేది ఫామ్ అయ్యడం జరుగుతుంది. ఇది ఎక్కువగా వెస్ట్ బెంగాల్ ఏరియాలో మనకి కనిపిస్తుంది. సో యూట్రాఫికేషన్ అంటే ఏంటో ఒకసారి ఆలోచించండి. సో యూట్రోఫికేషన్ అంటే ఏం లేదు, చిన్నప్పుడు మనకి సాధారణంగా చెప్పుకునే పదం ఉంటుంది ఊబి అంటారు కదా, అంటే వాటర్ లెవెల్ పైన ఒక రకమైన గ్రీన్ ఆల్గే అనేది ఫామ్ అవడం జరుగుతుంది. మనకి చిన్నప్పుడు ఒక వాడుక భాషలో ఉన్న పదం ఊబి. సో అది ఊబి లాంటిదే. ఈ యూట్రోఫికేషన్ అనేది ఏంటంటే వాటర్ లెవెల్ పైన మనకి ఈ యొక్క ఎక్సెసివ్ లోడింగ్ ఆఫ్ న్యూట్రియంట్స్ అనేవి వాటర్ లెవెల్ మీద ఫామ్ అవడం వల్ల మనకి ఈ యొక్క ఈ గ్రీన్ లేయర్లో మనకి ఫామ్ అవడం జరుగుతుంది. సో దాన్ని యూట్రాఫికేషన్ అని జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే సన్లైట్ అనేది ఈ యొక్క యూట్రాఫికేషన్ వల్ల ఆల్గే అనేది స్టాప్ చేయడం వల్ల గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి గ్రౌండ్ వాటర్లో ఉన్నటువంటి ఆర్గానిజమ్స్ ఫిషెస్ ఏవైతే ఉంటాయో వాటికి ఆక్సిజన్ మనకి సన్లైట్ అందక ఇబ్బంది అవుతుందని చెప్పి చెప్తారు. So the eutrophication main drawback ఏంటంటే సో సన్లైట్ని వాటర్ యొక్క ట్రోఫిక్ లెవెల్ కంటే కిందికి అది స్టాప్ చేయడం వల్ల అక్కడ ఉన్న ఆర్గానిజమ్స్ అనేవి డెవలప్ అవ్వకుండా ఉంటాయని చెప్పి చెప్తారు. That is called eutrophication. So చూద్దాం నమామి గంగే ప్రోగ్రామ్. సో ఈ ఇంకో చెప్పలేదు, యూట్రాఫికేషన్ మెయిన్గా దేనివల్ల వస్తుందంటే మనకి నైట్రేట్స్ అండ్ ఫాస్ఫేట్స్ అనేవి ఎక్కువగా వాటర్లో మీన్స్ న్యూట్రియన్స్లో ఏ న్యూట్రియన్స్ అంటే నైట్రేట్స్ ఫాస్ఫేట్స్ ఎక్కువగా ఫామ్ అవడం వల్ల యూట్రాఫికేషన్ అనేది ఆ ఏరియాలో ఫామ్ అవడం జరుగుతుంది. నమామి గంగే ప్రోగ్రామ్ కోసం చూద్దాం. నమామి గంగే ప్రోగ్రామ్ అనేది నేషనల్ మనకి 2015లో ఇది స్టార్ట్ చేయడం జరిగింది. 2015లో చూడొచ్చు మీరు. 2014లో కేంద్ర గవర్నమెంట్ ఒక ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్గా స్టార్ట్ చేయడం జరిగింది. బట్ ఇంప్లిమెంటేషన్ 2015 జరిగింది. ఇదేంటంటే నమామి గంగే ప్రోగ్రామ్ అనేది ఒక ఇంటిగ్రేటివ్ సమీకృత పరిరక్షణ మిషన్, అంటే ఇంటిగ్రేటెడ్ కన్జర్వేషన్ మిషన్. ఇది గంగా నది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఆ యొక్క ఏరియాలో ఉన్న పొల్యూషన్ తగ్గించడానికి ఈ యొక్క ప్రోగ్రామ్ గవర్నమెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. దీన్ని అమలు చేసే ఆర్గనైజేషన్ ఏంటంటే National Mission for Clean Ganga Mission. దీని యొక్క మెయిన్ టార్గెట్స్ ఏంటంటే 20,000 క్రోర్స్తో 2020 నాటికి గంగా నది యొక్క కాలుష్యం తగ్గించడం దీని యొక్క టార్గెట్గా పెట్టారు.
ఓకే, అది నమామి గంగే ప్రోగ్రామ్ కోసం. ఇది ఏ మినిస్ట్రీకి అండర్లో ఉంటుందంటే ఇది మినిస్టర్ ఆఫ్ జలశక్తి మినిస్ట్రీ ఉంటుంది. సో ఎందుకంటే Minister of Drinking Water and Sanitation ఉంది కదా, సో అవన్నీ జలశక్తి మినిస్ట్రీలో అవన్నీ కలిపి ఒక మినిస్ట్రీ ఆఫ్ వాటర్ రిసోర్స్ ఇవన్నీ కలిపి ఒక కామన్ మినిస్ట్రీగా ఏర్పాటు చేయడం జరిగింది. So that is called Jal Shakti Ministry. So ఆ జలశక్తి మినిస్ట్రీ అండర్లో ఈ యొక్క మినిస్ట్రీ ఉంటుంది. సో నేషనల్ గంగా కౌన్సిల్ కోసం అడిగారు. నేషనల్ గంగా కౌన్సిల్ అనేది మనకి గంగా, ఇది యొక్క గంగా నది యొక్క పునరుజ్జీవనం మరియు రక్షణ మరియు నిర్వహణ కోసం ఈ యొక్క ఏర్పాటు చేయబడింది ఈ యొక్క నేషనల్ గంగా కౌన్సిల్ అనేది. ఇది 2009లో National Ganga River Basin Authority స్థానంలో ఇది యొక్క ఏర్పాటు చేయడం జరిగింది. ఓకే, అది దీనికోసం నేషనల్ గంగా కౌన్సిల్ ఇది ఫర్ నమామి గంగే ప్రోగ్రామ్. సో ఇది చూడొచ్చు, నేషనల్ గంగా కౌన్సిల్ అనేది ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ 1986 కింద ఇది ఏర్పాటు చేయడం జరిగింది. మెయిన్గా ఇది గంగా నది యొక్క కాలుష్యం నిరోధించడం మరి గంగా నది పరివాహక ప్రాంతాల్లో ఉన్న ఆల్రెడీ మనం ఏదైతే నేషనల్ నమామి గంగా ప్రోగ్రాంలో అనుకున్నాం, దానికి సబార్డినేట్గా ఉన్నటువంటి commissioner national Ganga council. Ganga గ్రామాన్ని ఏ మినిస్ట్రీ కింద వర్క్ చేయడం జరుగుతుంది? సో ఇది Minister of Drinking Water and Sanitation, Minister of Jal Shakti. ఇది 2016లో మనకి ఉత్తరప్రదేశ్లో హాపూర్ జిల్లాలో దీన్ని ప్రారంభించడం, మీన్ స్టార్ట్ చేయడం జరిగింది. Minister of Drinking Water and Sanitation, present ఇది మినిస్టర్ ఆఫ్ జల్ శక్తి. ఇది మీకు మెయిన్ టార్గెట్ ఏంటంటే గంగానది పరివాహక ప్రాంతాల్లో ఉన్న 1674 ఏవైతే గ్రామ పంచాయతీలు ఉన్నాయో ఆ గ్రామ పంచాయతీలో టాయిలెట్స్ నిర్మించడానికి కోసం ఈ గంగా గ్రామ్ అనే ఒక కార్యక్రమాన్ని గవర్నమెంట్ స్టార్ట్ చేసింది. ఎప్పుడంటే 2016 జనవరిలో. సూడోమోనాస్ పుటిడా అంటే ఇది ఏం లేదు, సూడోమోనాస్ పుటిడా అంటే ఇది ఒక హైడ్రోకార్బన్స్ లేదా నూనెను తినే బ్యాక్టీరియా అంటారు. ఈ means oil eating bacteria. Pseudomonas is developed, mean can use for treating of oil spills. అంటే మనకి ఆయిల్ స్పిల్స్ అనేవి ఎక్కువగా మనకి ఓషియన్ సీస్లో ఏవైనా సరే ఒక పెద్ద షిప్ అనేది డ్యామేజ్ అయ్యి ఒక ఆయిల్ అనేది లీక్ అయితే, అంటే ఒక ఆయిల్ కంటైనర్ లీక్ అయితే ఆయిల్ మొత్తం ఏంటంటే ఆ యొక్క లేయర్లో వాటర్ లేయర్లో ఫామ్ అయ్యి చాలా అక్కడ ఉన్న బయోడైవర్సిటీకి ఆటంకంగా మారుతుంది. సో అప్పుడు ఏం చేస్తారంటే ఇటువంటి సూడోమోనాస్ పుట్టాడనే ఒక బ్యాక్టీరియాని అక్కడ ప్రవేశపెట్టడం వల్ల అవి ఆయిల్ తినేస్తాయి. ఆయిల్ తినేసి ఒక రకమైన బయోమెటీరియల్ని రిలీజ్ చేయడం వల్ల అది ఈజీగా వాటర్లో కానీ సాయిల్లో కానీ డీగ్రేడబుల్ అవుతుంది. సో ఇది ఆ రకంగా కనుక్కోబడే ఈ యొక్క బ్యాక్టీరియా ఏంటంటే సూడోమోనాస్ పుట్టిడా బ్యాక్టీరియా. దీన్ని ఎవరు కనుక్కున్నారంటే నీరి సైంటిస్ట్ అయినటువంటి ఆనంద్ మహీంద్ర. ఆనంద్ మహీంద్ర గారు ఈ యొక్క సూడోమోనాస్ పుట్టిడా అనే బ్యాక్టీరియాని కనుగొనడం జరిగింది. సో దీంతోపాటు మనం తెలుసుకున్న ఇంకొక ఐటమ్ ఏంటంటే ఆయిల్ జాపర్. ఆయిల్ జాపర్ అనే ఒక ఎక్విప్మెంట్ ఉంది. దాన్ని TERI, the Energy Research Institute వారు అభివృద్ధి పరిచారు. అదొక బ్యాక్టీరియా ఆయిల్ జాపర్. ఇది కూడా సేమ్ సూడోమోనాస్ పొట్టడేలా ఉంటుంది. ఆయిల్ జాపర్ కూడా సేమ్ ఆయిల్ ట్రీటింగ్ బ్యాక్టీరియా అంటే ఆయిల్ ఏదైతే ఆయిల్ స్పిల్స్ డ్యామేజ్ అయినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆయిల్ని ట్రీట్మెంట్ చేయడానికి దీన్ని యూజ్ చేస్తారు. Next question, ఫైటో రెమిడియేషన్ అంటే ఏం లేదు, చాలా ఏవైతే మనకి కలుషితమైన మట్టి ఉంటుంది కదా, దాన్ని శుభ్రపరచడానికి మొక్కలు యూజ్ చేసి దాన్ని ట్రీట్మెంట్ చేసే ప్రాసెస్. ఫైటో మీన్స్ మొక్కలు, రెమిడియేషన్ మీన్స్ రెమెడీ. మొక్కలు యూజ్ చేసి ఆ ప్రాసెస్ని ఏవైతే చూసారో విషపూరిత భారీ లోహాలను తొలగించడానికి మొక్కలు మరియు మైక్రో ఆల్గేలను, సముద్ర పాచి వంటి జీవులను ఉపయోగిస్తుంది. దాన్నే మనకి ఫైటో రెమిడియేషన్ అని అంటారు. పరిశ్రమల నుండి విడుదల డీబీ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకారం ఎంతవరకు ఉంటుంది లిమిట్స్ అని అడుగుతున్నారు. డెసిబెల్స్ నా పగటిపూట అయితే 75 dBs and night time అయితే 70 dBsగా ఉంటుంది. మనకి పరిశ్రమల్లో ఈ యొక్క డీబీ డెసిబెల్స్ అనేది ఎంత లిమిట్ ఉంటుందని చెప్తారు. Day time 75, night time 70. Sonar మరియు రాడార్ యొక్క పూర్తి ఎలాబరేషన్ అడుగుతున్నారు. So full form sonar. Sonar means sound navigation and ranging and radar means radio detection and ranging. Actually sonar అనేది మనకి ఎక్కువగా, రాడార్ అనేది మనకి ఎక్కువ అబోవ్ the surface మనకి సిగ్నల్స్ యూజ్ చేసి అక్కడ ఉండే ఆబ్జెక్ట్ని ఐడెంటిఫై చేయడానికి రాడార్ సిగ్నల్స్ యూజ్ చేస్తాం. సోనార్ ఏంటంటే మనకి వాటర్లో మనకి రాడార్ సిస్టమ్ పనిచేసినప్పుడు సోనార్ సిస్టమ్ యూజ్ చేసి అక్కడ ఉండే ఆబ్జెక్ట్ని మనం ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. సో ఫుల్ ఫామ్స్ ఇంపార్టెంట్. దీంతోపాటు IUCN కూడా అడుగుతారు. ఇట్లాంటి ఫుల్ ఫామ్స్ అనేవి మనకి ఎగ్జామ్లో చిన్న చిన్న క్వశ్చన్సే, బట్ ఏంటంటే ఎగ్జామ్లో మనం కొంచెం కాన్సన్ట్రేట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ వినికిడి దినోత్సవం మరియు థీమ్ అని అడుగుతున్నారు. అది వరల్డ్ హియరింగ్ డే వచ్చి మార్చ్ 3న సెలబ్రేట్ చేస్తారు. థీమ్ వచ్చి 2024ది let's make ear hearing care of reality for all. ఇది థీమ్. ఏంటంటే మనకి సౌండ్ పొల్యూషన్ కూడా టాపిక్ ఉంది కాబట్టి సో దాని యొక్క డే థీమ్ అది ఎప్పుడో ఒకసారి మనం కూడా చూసుకోవాలి. March 3 world hearing day, let's make ear hearing care for reality for all అని చెప్పి అది థీమ్, అది కూడా ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, మైక్రో ప్లాస్టిక్స్ అంటే ఏంటో చూడండి. మనకి 40 ఏదో 5 మిల్లీమీటర్ కంటే తక్కువ పరిమాణంలో ఉండే వాటిని మైక్రో ప్లాస్టిక్స్ అంటారు. మైక్రో ప్లాస్టిక్స్ అంటే ఏంటంటే 5 మిల్లీమీటర్ కంటే తక్కువ పరిమాణంలో ఉండే వాటిని మైక్రో ప్లాస్టిక్స్ అంటారు. సో అది చూడండి, ఇప్పుడు 50 మైక్రాన్స్ కంటే తక్కువ ఉండే ప్లాస్టిక్స్ మనం బయోడిగ్రేడబుల్ కంటే ఎలా యూజ్ చేస్తామో, సో మైక్రో ప్లాస్టిక్స్ కూడా 5 మిల్లీమీటర్లు తక్కువ ఉంటే దాన్ని మైక్రో ప్లాస్టిక్స్ అంటారు. Okay, next question, how many blue flag beaches in India అని అంటారు. ఇంపార్టెంట్ క్వశ్చనే. ఇండియాలో ఇప్పటివరకు మనకి 12 బ్లూ ఫ్లాగ్ బీచెస్ ఉంటాయి. మనకి ఒడిస్సాలో కోనార్క్ తీరంలో ఉన్న Puri beach first blue flag బీచ్గా మనకి ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇప్పటివరకు మనకి చూడొచ్చు. ఇది కొంచెం ఇంపార్టెంట్ టాపిక్. మనకి బ్లూ ఫ్లాగ్ బీచెస్కు ఉండేవి అవి ఏ స్టేట్ చెందినవి. మన ఏపీలో అయితే మనకి రుషికొండ బీచ్ ఉంది, అది ఈ యొక్క బ్లూ ఫ్లాగ్ బీచ్ సర్టిఫికేట్ పొందింది. రిమైనింగ్ బీచ్ అని చూద్దాం. Golden beach Odisha, Shivrajpur beach Gujarat. ఇట్లా మీరు ఏంటంటే స్టేట్ ఆ beach important. Kappad beach Kerala, Ghoghla beach Diu, Radhanagar beach Andaman, Kasaragod beach Karnataka, Padubidri beach Karnataka, Rushikonda beach Andhra Pradesh, Kovalam beach Tamil Nadu, Eden beach Puducherry, Minicoy Thundi beach Lakshadweep, Kadmat beach Lakshadweep. ఇట్లా ఏంటంటే ఈ స్టేట్ బీచ్ లేదా యూనియన్ టెరిటరీ బీచ్ అనేది ఇంపార్టెంట్. ఎగ్జామ్లో మల్టిపుల్ చాయిస్లు వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. Beach state.
పరివేష్ పోర్టల్ ఈ మంత్రిత్వ శాఖ స్టార్ట్ చేసిందని చెప్పారు. సో ఇది మనకి Parivesh portal environmental forest and climate change 2018లో యొక్క పరివేష్ పోర్టల్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. దేనికోసం స్టార్ట్ చేశారంటే వరల్డ్ బయోఫ్యూయల్ డే సందర్భంగా ఇది ఆగస్ట్ 10th celebrate చేస్తారు. ఆ యొక్క సందర్భంగా ఇక పరివేష్ పోర్టల్ని మనకి పిఎం గారు స్టార్ట్ చేయడం జరిగిందని చెప్పారు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. బయో రెమిడియేషన్ అంటే ఏంటో చూద్దాం. బయో రెమిడియేషన్ అంటే ఏం లేదు, బయోలాజికల్ ఆర్గానిజమ్స్ యూజ్ చేసి గాలి, నీరు, నేల మరియు పారిశ్రామిక వ్యర్థాలను పర్యావరణ కాలుష్యం తొలగించడానికి ఉపయోగించే ప్రాసెసే బయో రెమిడియేషన్. దీనిలో మనకి బ్యాక్టీరియా వాడుతూ మైక్రో ఆల్గే, ఫంగస్, ఫైటో రెమిడియేషన్లో మొక్కలు అన్నీ కూడా మనం యూజ్ చేయొచ్చు. మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ బయో రెమిడియేషన్ ఏంటంటే బయో టాయిలెట్స్. ఇప్పుడు మనకి చాలా ట్రెండ్స్లో బయో టాయిలెట్స్ యూజ్ చేస్తారు. ఆ బయో టాయిలెట్స్ బయో రెమిడియన్ ఒక బ్యాక్టీరియా దాన్ని ఇంజెక్ట్ చేయడం జరుగుతుంది. ఇంజెక్ట్ చేసిన తర్వాత అక్కడ ఉండే వేస్ట్ అనేది ఒక శాండ్ రూపంలో ఫామ్ అయ్యి ఒక సాయిల్ మట్టి రూపంలో ఫామ్ అవుతుంది. So that is called bio remediation techniques. అదొక మనకు తెలిసినటువంటి normal example bio remediation. Next question, PM Pranam and Bharat Prakritik Krishi Paddhati అంటే ఏంటని అడిగారు. ఒకసారి చూడండి, దీని ఆన్సర్ చూద్దాం. పిఎం ప్రణామ్ అంటే ఏం లేదు. పిఎం ప్రణామ్ అంటే PM programme for restoration awareness nourishment and amelioration of mother earth. అదేంటంటే ఫస్ట్ ఇది ఇంపార్టెంట్. పిఎం ప్రణామ్ 2023-24 బడ్జెట్లో గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేసింది. ఇది ఇలాంటి క్వశ్చన్స్ వస్తాయి, ఈ యొక్క గవర్నమెంట్ స్కీమ్స్ అని ఏ బడ్జెట్లో ఇంట్రడ్యూస్ చేశారని చెప్పి. మీరు ఎప్పుడైనా సరే ఏవైనా స్కీమ్స్ లాంటివి ఉంటే మీరు ఆ యొక్క బడ్జెట్లో ఇంట్రడ్యూస్ చేసింటే అవి కొంచెం మీరు చూసుకోవాల్సి ఉంటుంది. చూడు, ఆ యొక్క స్కీమ్ దేనికోసం అంటే the scheme for reduce the chemical fertilizers by the incentive state to adopt alternative. అంటే కెమికల్ ఫెర్టిలైజర్స్ని తగ్గించడం కోసం ఈ పిఎం ప్రణామ్ అనే ఒక ప్రోగ్రామ్ని, స్కీమ్ని గవర్నమెంట్ అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో అలా ఏవైతే స్టేట్స్ అలాంటి కెమికల్ ఫెర్టిలైజర్స్ తగ్గిస్తే వాటికి స్టేట్కి ఇన్సెంటివ్స్ కూడా ఇస్తారని చెప్పి చెప్తున్నారు ఈ స్కీమ్లో. ఈ భారత్ ప్రాకృతిక కృషి పద్ధతి అంటే ఏం లేదు, భారత్ ప్రకృతి వ్యవసాయ పద్ధతి. అంటే ఏవైతే మనకి నేచురల్ ఫార్మింగ్ ఉందో, ఆర్గానిక్ ఫార్మింగ్ ఉందో, ప్రకృతి పద్ధతిలో ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించడం కోసం అని చెప్పి ఈ యొక్క భారత్ ప్రకృతి కృషి పద్ధతి అనే ఒక ప్రోగ్రామ్ని గవర్నమెంట్ అయితే తీసుకోవడం జరిగింది. ఇదేంటంటే నేచురల్ ఫార్మింగ్ అనొచ్చు, ఆర్గానిక్ ఫార్మింగ్ అని అనొచ్చు. ప్రాణా పోర్ట్ ఆల్రెడీ ఇంతకుముందు డిస్కస్ చేసిందే. మనకి నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రామ్ కింద గవర్నమెంట్ అనేది ఈ యొక్క ప్రాణా పోర్టల్ని స్టార్ట్ చేసింది. అది minister of environmental forest and climate change కింద ఈ యొక్క ప్రాణా పోర్టల్ని ఉంటుంది. సో ఇదే అండి ఈ video. Thank you for watching this video. ఈ వీడియో అనేది మీకు హెల్ప్ అవుతుందని అనుకుంటాం. ఆల్రెడీ ఇంతకుముందు ఎవరైనా ప్రీవియస్గా వీడియోస్ మిస్ అయింటే చూడండి. ఇంతకుముందు ఒక 3 వీడియోస్ చేయడం జరిగింది. ఆ వీడియోలో రిమైనింగ్ ఇంతకు ముందు ఉన్న క్వశ్చన్స్ని వీడియో ఫార్మాట్లో కూడా ఇవ్వడం జరిగింది. సో అది video. Thank you for watching this video. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన యొక్క DNR academy YouTube channel subscribe చేయండి. Thank you.